నమస్తే. ఈరోజు కులం లేదు, మతం లేదు, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను వస్తానని చెప్పి వైఎస్ జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చి పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో ఎన్ని అడ్డంకులు సృష్టించినా సరే వాటన్నిటిని తట్టుకొని జోగి రమేష్ గారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి వైఎస్ జగన్ గారు ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి రావడం జరుగుతుంది. మరో పక్క జగన్ గారు రేపు పొద్దున పర్యటన చేస్తున్నాడు, జోగి రమేష్ గారు ఇంటికి వస్తున్నాడని చెప్పి ముందస్తుగా పోలీస్ అధికారులు మొత్తం వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైన నాయకులు మొత్తానికి ముందస్తుగా నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రేపు పొద్దున మీరు ఎవరు కూడా జగన్ గారి బహిరంగ ర్యాలీలో పాల్గొనకూడదు, రేపు పొద్దున జోగి రమేష్ గారి ఇంటి పరిసర ప్రాంతాల్లో మీరు ఏ ఒక్కరు కూడా మాకు కనిపించకూడదని చెప్పి పోలీసు అధికారులు ముందస్తుగా వైసీపీ పార్టీ నాయకులు మొత్తానికి చెప్పడం జరిగింది. అయినా సరే జగన్ గారు వాటన్నిటిని తట్టుకొని జోగి రమేష్ గారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తాడేపల్లి నుంచి ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి రావడం జరుగుతుంది. మరోపక్క జగన్ గారి ఇంట్లో నుంచి అడుగు బయట వేసిన వెంటనే నీ వెనక మేము ఉన్నాం, నీ కోసం మేము ఎంత దూరమైనా వస్తాం, అవసరమైతే నీ కోసం మా ప్రాణాలు కూడా త్యాగం చేసి నీకు ఒక గిఫ్ట్గా ఇస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో జగన్ గారికి ఘన స్వాగతం పలకడం జరిగింది. మరో పక్క చాలామంది జగన్ గారి గురించి రకరకాల మాట్లాడారు. సో వాళ్ళకు కూడా క్లారిటీ ఇస్తా. నేను ఒకటే అడుగుతున్నా పోలీసు గారిని, ఈరోజు జగన్ గారు తాడేపల్లి నుంచి జోగి రమేష్ గారి ఇంటికి వచ్చాడంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం వైఫల్యం కాదా, ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా, ప్రభుత్వం చేసిన తప్పుడు పని వల్ల ఈరోజు జగన్ గారు జోగి రమేష్ గారి ఇంటికి వస్తున్నాడు. ఆ విషయం మీకు తెలుసు, రాష్ట్రంలో ప్రజలు మొత్తం తెలుసు. నేను ఒకటే కూటమి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ అడుగుతున్నా, మీరు ఇదే విధంగా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఇంకా కీలకమైన నాయకులు గొంతు మీరు నొక్కినా, వాళ్ళ ఇల్లు తగలబెట్టినా, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలు పెట్టినా సరే ప్రతి ఒక్క ప్రదేశానికి ఈరోజు జగన్ గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు కొంతమంది కూటమి పార్టీ నాయకులు ఒక మాట అన్నారు, బీసీల ఓట్ల కోసం జగన్ గారు జోగి రమేష్ గారి ఇంటికి వస్తున్నారు, జోగి రమేష్ గారి ఇంటి మీద పోయేటప్పుడు వైసీపీ పార్టీ జెండా ఎగరవేస్తారని చెప్పి ఈరోజు కూటమి పార్టీ పెద్దలు మాట్లాడడం జరుగుతుంది. నేను వాళ్ళ స్ట్రైట్గా చెబుతున్నా, బీసీల ఓట్ల కోసం, కాపుల ఓట్ల కోసం జగన్ గారు రోడ్ల మీదకి రావాల్సినంత అవసరం లేదు. జగన్ గారు వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళని పరామర్శించాల్సినంత అవసరం లేదు. బీసీలైనా, కాపులైనా, మైనార్టీ ప్రజలైనా, దళితులైనా ఎవరైనా సరే జగన్ గారిని గుండెల్లో పెట్టుకున్నారు. ఈరోజు జగన్ గారు గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి శుక్రవారం మిట్ట మధ్యాహ్నం నడి ఎండను కూడా లెక్క చేయకుండా జగన్ గారి వెనక కనీసం వాటర్ కూడా తగ్గకుండా పడిగాపులు కాస్త పరిగెడుతున్నారు జగన్ గారి వెనక. కనీసం మీరు ఒకటన్నా గమనించలేదు, ఒక చంటి పిల్లవాడిని ఈరోజు జగన్ గారు ఎత్తుకొని ముద్దు పెట్టుకొని వాడిని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. అంతమంది వేల మంది కార్యకర్తల నాయకుల సమక్షంలో ఒక్కసారి ఆలోచించుకోండి, ఆ చంటి బిడ్డను తీసుకొచ్చిన తల్లి ఎంత అదృష్టవంతురాలు. ఆ చంటి బిడ్డను ఉయ్యాల్లో ఉంచకుండా నడి రోడ్డు మీద తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం వల్ల ఆ చంటి పిల్లవాడికి, ఆ కుటుంబానికి ఎంత నష్టం జరిగి ఉంటే ఈరోజు జగన్ గారి దృష్టికి వాళ్ళు వచ్చారు. పూర్తి స్థాయిలో జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులకి జగన్ గారు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాడు. జగన్ గారు ఒక ధైర్యం చెప్తానికి ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి రావడం జరుగుతుంది. ఎప్పటికి కూడా ఎప్పటికి కూడా జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు రాత్రిపూట నిద్రపోయేటప్పుడు బిక్కు బిక్కుమంట బిక్కు బిక్కుమంట కళ్ళు తెరిస్తే రెడ్ బుక్ రాజ్యం, కళ్ళు తెరిస్తే ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్ల మీదకి వచ్చి ఇటుకరాలు వేయడం, వాటి దెబ్బకు తట్టుకోలేక బీసీలు మొత్తం లేదంటే జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు భయభ్రాంతులకు గురవుతా జగన్ గారికి చెప్పుకోవడం జరిగింది. ఇంకెవరు చెప్పుకుంటారండి, మన రాష్ట్రంలో ఏదైనా సమస్య వచ్చినా మాకు ఏదైనా పని కావాలి, వాళ్ళు చేసి పెట్టట్లేదు, వాళ్ళ వల్ల మాకు పెద్ద సమస్య వచ్చిందని చెప్పి జగన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు జగన్ గారు నేను ఉన్నా కదా, మీరు ఎందుకు టెన్షన్ పడతారని చెప్పి ఆ ప్రాబ్లాన్ని తక్షణమే క్లియర్ చేస్తున్నారు. దాన్ని చూసి కూటమి పార్టీ జీర్ణించుకోలేక ఈరోజు కావాలని చెప్పి కూటమి పార్టీ నాయకులు మొత్తం జగన్ గారి మీద విషప్రచారం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కొంతమంది అన్నారు బెంగళూరు రెడ్డి, లెవెన్ రెడ్డి, తాడేపల్లి రెడ్డి అన్నారు. జగన్ గారు ఒకటే ఒక మాట అన్నాడు, నేను ఏ రెడ్డిని కాదు, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసం ఈ భూమి మీద బతుకుతున్నా. పులివెందుల ప్రజలు కొన్ని వేల మంది ఓట్లేసి నన్ను గెలిపిస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ఈరోజు నేను ప్రజల్లో తిరుగుతున్నానని చెప్పి జగన్ గారు ఒక సంచలన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరో పక్క కూటమి పార్టీ నాయకులు మొత్తానికి ఈరోజు సాయంత్రమే భయం. ఇబ్రహీంపట్నం వస్తున్నాడు, వచ్చేశాడు, జోగి రమేష్ గారిని పరామర్శిస్తున్నాడు, జోగి రమేష్ గారి ఇంటి ముందు ఒక బహిరంగ ప్రెస్ మీట్ పెడతాడు. అబ్బా మమ్మల్ని ఎక్కడ నిలదీస్తాడో, ఎక్కడ ప్రశ్నిస్తాడో, ఈ 2 years లోపు మేము చేసిన తప్పుల్ని ఎక్కడ మమ్మల్ని కడిగి పడేస్తారని చెప్పి కూటమి పార్టీ నాయకులు మొత్తానికి ఎప్పటి నుంచో భయం పట్టుకుంది. దాన్ని జీర్ణించుకోలేక రాత్రి నుంచి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కూటమి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నాయకులు మొత్తం నోటీసులు ఇవ్వడం, కార్యకర్తలు ఇంకా ఇప్పుడు కూడా భారీ గేట్లు అడ్డం పెట్టి, ఇనప గేట్లు అడ్డం పెట్టి, వందల మంది పోలీసు అధికారులు అడ్డం పెట్టుకుని లాఠీ దెబ్బలు కొడతా ఎక్కడ కూడా రోడ్ల మీద కూడా వైసీపీ కార్యకర్తలని నాయకులు కనిపించకుండా చేయడానికి కూటమి పార్టీ పెద్దలు ఎంత కుట్ర చేశారండి ఈరోజు. ముందే జగన్ గారు చెప్పారు కదా 2 రోజుల ముందే, నేను జోగి రమేష్ గారి ఇంటికి వస్తున్నా, జోగి రమేష్ గారి కుటుంబాన్ని పరామర్శిస్తానని చెప్పి ముందే చెప్పాడుగా. దాన్ని తట్టుకోలేక ఈరోజు కూటమి పార్టీ పెద్దలు మొత్తం ఎంత పెద్ద కుట్ర చేశారంటే మన రాష్ట్రంలో కనీసం ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వం అయినా, ఏ నాయకుడైనా కూడా మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించాలి. ప్రధాన ప్రతిపక్ష పార్టీలో ఉండేందుకు ప్రజల సమస్యల కోసం ఫైట్ చేయడానికి ఉన్నారు. ప్రజా సమస్యలు ముందు తీసుకెళ్ళి ప్రభుత్వం దగ్గర నిలదీయడానికి ఈరోజు మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఉంటే దాన్ని తట్టుకోలేక కూటమి పార్టీ నాయకులు మొత్తం ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద కుట్ర చేయడం జరుగుతుంది. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఒకటే గమనించండి, 11 సీట్లు వచ్చిన వ్యక్తిని ఈరోజు ఒక దేశానికి ప్రధానమంత్రి వస్తే ఏ విధంగా ఘనస్వాగతం పడతారో ఆ విధంగా మన రాష్ట్రంలో జగన్ గారికి పూర్తిస్థాయిలో కొన్ని వేల మంది ప్రజలు ఘనస్వాగతం పలకడం జరుగుతుంది. దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైంది? 24 అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు నిజంగా ఓడిపోయాడా, లేదంటే అసలు ప్రజలు కావాలని చెప్పి ఓడిచ్చారా, లేదంటే 24 అసెంబ్లీ ఎన్నికల్లో ఏమైనా మోసం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు గమనించండి. పూర్తి స్థాయిలో జగన్ గారు గ్యాప్ లేకుండా గ్యాప్ లేకుండా ఈ కూటమి పార్టీకి పూర్తిస్థాయిలో రాత్రి మగలు నిద్ర లేకుండా చేస్తున్నాడు. మొన్న అంబటి రాంబాబు అన్న, నిన్న గోదావరిలో పెళ్ళికి, ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి, రేపొద్దున ఏ పర్యటన పెట్టుకుంటాడు, రేపొద్దున ఎవరింటికి వస్తాడు, రేపొద్దున ఏ స్టేట్మెంట్ ఇస్తాడు, రేపొద్దున ఎన్ని కిలోమీటర్లు బహిరంగ ర్యాలీ చేస్తాడు అని చెప్పి కూటమి పార్టీ పెద్దలు తట్టుకోలేక పూర్తి స్థాయిలో జగన్ గారిని అడ్డుకోవడానికి, జగన్ గారి పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నాయకులకి, జగన్ గారి పార్టీని నమ్ముకున్నటువంటి సొంత సైన్యం వైసీపీ పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలకి ఒక అడ్డుకట్ట వేయడానికి ఈరోజు కూటమి పార్టీ నాయకులు మనం ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి నేను ఒకటే చెప్తాను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మీరు ఎక్కడ కూడా కూటమి పార్టీ ట్రాప్లో కానీ పడితే మిమ్మల్ని ఎవరు కూడా కాపాడలేరు. ఇప్పటికే చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ అయినా, లోకేష్ గారైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెప్పింది ఒకటి, ఇప్పుడు చేస్తుంది ఒకటి. రేపు పొద్దున ఇంకేం చేస్తారో కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితి. ఎప్పుడైనా సరే కూటమి పార్టీ పెద్దలు ఒక స్టేట్మెంట్ ఇస్తే మనందరం పరిగెత్తుకుంటూ రోడ్డు మీద రావాలి, భయపడతాం. ఈరోజు జోగి రమేష్ గారి కుటుంబానికి అది జరిగింది, అంబటి రాంబాబు అన్న కుటుంబానికి అది జరిగింది, ఇలా ఎంతోమంది జరిగింది. చెప్పుకుంటూ పోతే ఆ దాచేపల్లి అవచ్చు, లేదంటే తెనాలి అవచ్చు, చాలా జరిగినాయి. ఏ సంఘటన జరిగి కూడా మనం ముందుకొచ్చి ఫైట్ చేసి మాట్లాడుతున్న వ్యక్తి జగన్ గారు. అలాంటి జగన్ గారిని మన రాష్ట్రంలో మనం గుర్తించకపోతే 100% మనందరం మోసపోతాం. ఎవరెన్ని మాటలు తిట్టినా, రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టి జగన్ గారు దూషించినా సరే వాటిని తట్టుకొని కుటుంబాన్ని పక్కన పెట్టి ప్రజల కోసం నా జీవితాన్ని అంకితం చేస్తానని చెప్పి జగన్ గారు ఈరోజు మన ముందుకు రావడం జరుగుతుంది. దాన్ని జీర్ణించగలక కూటమి పార్టీ నాయకులు ఎన్నెన్నో అడ్డుకట్టలేస్తారు. అయినా సరే జగన్ గారు ఎక్కడికి వస్తున్నా సరే ఘనస్వాగతం పలికి రాష్ట్రంలో జరుగుతున్న తప్పుల్ని ఎండగట్టి కూటమి పార్టీ ముందు పట్టం కట్టాల్సిన సమయం దగ్గర పడింది. ప్రతి ఒక్కరూ నడుం బిగించి ఎప్పటి నుంచి చేయి చేయి కలిపి రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి గట్టి షాక్ కానీ ఇవ్వకపోతే 100% మళ్ళీ 29 అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తాన్ని ఈ కూటమి పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మనల్ని అందరిని మోసం చేసింది. ఆ తర్వాత మనకు రక్షణ అంటూ ఎవరుండరు, ఏ ఒక్కరు కూడా మనకు కాపాడలేరు. చెప్పుకోవడానికి ఉందే ఒక నాయకుడు, చెప్పుకోవడానికి ఉందే ఒక పార్టీ, తల దాచుకోవాలన్నా సమస్య చెప్పుకోవాలన్నా మనకు ఒక నీడ పట్టు ఉండాలంటే ఒకే ఒక పార్టీ, ఒకే ఒక ఇల్లు, అది కూడా తాడేపల్లి. ఆ తర్వాత జగన్ గారిని చూసుకుని మన రాష్ట్రంలో ప్రజలు మొత్తం ధైర్యంగా సంతోషంగా పోతున్నారు. దయచేసి కూటమి పార్టీ పెద్దలారా, ఇకనైనా సరే మీ రౌడిజం, గూండాగిరి, ఈ బెదిరింపులు తగ్గించి మన రాష్ట్రంలో మంచి పరిపాలన అందించాలని చెప్పి సీఎం చంద్రబాబు గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.